ఎంతటివారైనా మంచిగా మారగలరా? జీవితంలోని ఏ దశలోనైనా మనలో మార్పు తీసుకురాగలమా? అందుకు ఉదాహరణగా వాల్మీకి మహర్షి మార్పు కథ విందాము. ఒకప్పుడు వాల్మీకి మహర్షి రత్నాకరుడు అనే దొంగ అడవిలో ప్రయాణించే వారిని ఆపి వారి వద్ద ఉన్న ధనం దోచుకుంటూ జీవించేవాడు. ఒకరోజు అటుగా వస్తున్న నారద మహర్షిని ఆపి ఆయన వద్ద ఉన్న ధనంనంతా ఇవ్వమని అడుగుతాడు. నారదముని ప్రశాంతంగా నవ్వి, నీ కుటుంబం నువ్వు చేసే పాపానికి భాగస్వామ్యం వహిస్తుందా అని ప్రశ్నించాడు. రత్నాకరుడు ఇంటికి వెళ్ళి అడిగితే భార్యాపిల్లలు నీ పాపం నీది మాత్రమే, మేము భాగస్వాములం ఎలా అవుతాము అని చెప్పారు. ఆ మాట విని రత్నాకరుడు విరక్తి చెంది వెంటనే తిరిగి వచ్చి నారదముని కాళ్లకు నమస్కరించి సరి అయిన మార్గనిర్దేశం చేయమని కోరుతాడు. నారదముని రామ అనే నామాన్ని సదా జపించమని వెళ్ళిపోతారు. అతనికి సరిగ్గా ఉచ్చరించడం రాకపోయినా మరా అని అర్థం చేసుకుని మరా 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 అని పదే పదే చెప్పి రామనామాన్ని ఎల్లవేళలా ధ్యానించసాగాడు. ఇలా కొన్ని ఏళ్లు గడిచిపోయాయి. అతనే మహర్షిగా మారి వాల్మీకము అంటే చీమల పుట్ట నుండి కొత్త జన్మ పొందినట్లు మేల్కొన్నాడు కనుక వాల్మీకి మహర్షిగా మారాడు. ఆయనే అనంతరం రామాయణాన్ని రాసి ప్రపంచానికి ధర్మ మార్గాన్ని తెలియజేశారు. ఈ కథలోని నీతి ఏంటంటే, ఎంతటి చెడ్డవారికైనా జీవితంలో మారేందుకు ఒక సువర్ణ అవకాశం లభిస్తుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా భగవంతుని నామస్మరణ పాపాన్ని పుణ్యంగా మార్చగలదు. ఎంతటి క్రూరునిలోనైనా దయ, కరుణ వంటి గుణాలను మొలకెత్తించగలదు. మరి మీ జీవితాలలో మార్పుకు మొదటి అడుగు ఏమిటి? కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.